మిత్రులందరికీ నమస్కారం. ఈ రోజు అనగా తేదీ మార్చి 6 బుధవారం ఉదయం 11 గంటలకు మన పోరాట committee meeting co convener Shri N Ramachandra Rao అధ్యక్షతన సమావేశమైనది. ఈ మీటింగ్లో తీసుకున్న నిర్ణయాలు: స్టీల్ మేనేజ్మెంట్ గత 3 సంవత్సరాలుగా వేతన ఒప్పందం విషయంలో కాలయాపన చేస్తూ ప్రతి 3 నెలలకు ఒకసారి వేతన ఒప్పందం గురించి ఇదిగో లాభాలు వస్తే చేస్తామని, అదిగో మినిస్టర్ ఒప్పుకుంటే చేస్తామని కుంటి సాకులు చెప్తూ ఇప్పటికీ ఒప్పందం అమలు కాకుండా కార్మికులను ఆర్థిక ఇబ్బందులు గురిచేస్తూ వస్తోంది. ముఖ్యంగా ప్లాంట్లో రా మెటీరియల్స్ లేవని వంక చూపుతూ పూర్తి స్థాయిలో ప్రొడక్షన్స్ తీయకుండా మరోవైపు కష్టపడి పనిచేస్తున్న కార్మికులను బయోమెట్రిక్ అమలు పేరుతో ఆందోళనకు గురి చేస్తోంది. గత 3 సంవత్సరాలుగా మన ప్లాంట్ను ప్రైవేట్ కాకుండా చేస్తున్న ఉద్యమాన్ని చంపే కుట్రలను తిప్పికొట్టడానికి ఉక్కు కార్మికులు ఎవరూ బయోమెట్రిక్ కు రిజిస్ట్రేషన్ చేయవద్దని, ఇప్పటికే ఎవరైనా రిజిస్ట్రేషన్ అయితే వారు మార్చి 8వ తేదీ నుంచి ఎవరూ బయోమెట్రిక్ కాకుండా పాత పద్ధతిలో డాస్లో సంతకాలు చేయాలని పోరాట కమిటీ నిర్ణయించింది. ఈ విషయంపై రేపు ఉదయం 9:30 గంటలకు పోరాట కమిటీ నాయకులు అందరూ కోవెన్ ఆఫీసు వద్దకు గెదర్ అవ్వాలని, అక్కడ నుంచి అన్ని డిపార్టుమెంటు హెచ్ఓడీలను కలిసి బయోమెట్రిక్ పద్ధతిని ఇంప్లిమెంట్ ఇప్పుడు చేయవద్దని చెప్పాలని తీర్మానించడం జరిగింది. అలాగే కాంట్రాక్టు కార్మికులు బయోమెట్రిక్ కు రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే పాస్ రెన్యువల్ చేయమని భయభ్రాంతులకు గురిచేయడం మంచిది కాదని, కాంట్రాక్టు కార్మికులు కూడా బయోమెట్రిక్ కి వెళ్లవద్దని తెలియచేస్తూ నిర్ణయాలు చేయడం జరిగింది. పై విషయాలను తెలియచేస్తూ రేపు 8 గంటలకు అన్ని ఎంట్రీ గేట్లలో కరపత్రం పంచడం జరుగుతోంది. ఈ మీటింగ్ కు chairman Shri D Adinarayana, convener K SN Rao, co convener J Ayodhyaramu, సభ్యులు Villa Ram Mohan Kumar, A Masen Rao, J Naresh Kumar, G Ganapathi Reddy, DV Ramanareddy, V Srinivasarao, M Mahalakshmi Naidu, K Srinivasa Naidu, PNR Lakshman Rao, Pullaiah, J Mutyalu, Dali Naidu, GRK Naidu, JV Naresh Kumar, U Ramaswamy, P Srinivasaraju, Dommeti Apparao, Karanam Satyarao, Indala Sivakumar, Korada Venkatarao, Nammi Simhadri, Atta Apparao, U Appalaraju, G Pullarao, G Achibabu, D Raja, M Prasad, Ramakrishna తదితరులు హాజరయ్యారు. ఇట్లు visakha ఉక్కు పరిరక్షణ పోరాట committee.
Don't forget to like, subscribe and share the videos.